హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు వీడియోలో ravva kesari తయారు చేయబోతున్నానండి. కొలతలతో చేశారంటే నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. చాలా అమృతంలా ఉంటుంది, మృదువుగా చాలా టేస్టీగా ఉంటుందండి. వంట చేయడం రాని వాళ్ళు కూడా ఈ ప్రసాదాన్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారండి. ఇది ఎలాగో రాబోయేవన్నీ పండగలే కాబట్టి పండగ రోజున ఇలా ఈజీగా ravva kesari చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చు. ఈ రవ్వ కేసరిని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియో చూసేద్దామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి 2 కప్పుల వరకు పంచదార వేసుకోండి. ఏ కప్పు అయితే కొలత పెట్టుకున్నానో ఆ కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి అదే కప్పుతో 2 కప్పుల వరకు పంచదారని తీసుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి 4 కప్పుల వరకు నీళ్ళు వేసుకోవాలండి. పంచదారలో 4 కప్పుల వరకు నీళ్ళు వేసుకోండి. ఒక 3 యాలకులు కూడా దంచి వేసుకోండి. ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోండి. పంచదార పాకం అనేది రావాల్సిన అవసరం ఏం లేదండి, కరిగిపోతే సరిపోతుంది. పంచదారని ఇలా వాటర్లో కరిగించుకొని వేగిన బొంబాయి రవ్వలో వేసుకొని కలుపుకుంటే ravva kesari అనేది ముద్దగా అవ్వకుండా ఎంతసేపు అయినా సాఫ్ట్గా మృదువుగా ఉంటుందండి. అలా నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. ఇలా చేయడం వల్ల ఈ టిప్ మీకు యూజ్ అవుతే మీరు కూడా ఇలా చేయండి ఒకసారి. చూసారు కదండి, పంచదార అంతా కరిగిపోయింది కదా. ఇలా కాస్త వేడెక్కిన తర్వాత పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే అరకప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే పావు కప్పు వరకు వేసాను. నెయ్యి అనేది వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి దోరగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడైతేనే డ్రై ఫ్రూట్స్ అనేది లోపల వరకు ఫ్రై అయ్యి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి, డ్రై ఫ్రూట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత వేరే కప్పులోకి తీసి పెట్టుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకొని ఆ నేతిలో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బొంబాయి రవ్వని 5 లేదా 10 నిమిషాల వరకు లైట్గా గోల్డెన్ సైడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. రవ్వ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. రవ్వ అనేది లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులో నుంచి నెయ్యి అనేది రిలీజ్ అవ్వాలండి. చూసారు కదండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పంచదార నీళ్ళు కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. రవ్వ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటున్న అనేది ravva kesari టేస్ట్ అనేది బాగుంటుందండి. రవ్వని బాగా వేగించుకున్నాం, వేడి నీళ్ళు పోసుకున్నాం కాబట్టి ఎక్కడ ముద్దలు అనేది కట్టదండి.
మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు ప్లేట్ మూత పెట్టుకొని ఉడికించుకోండి. చూసారు కదండి, 2 మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ మూత తీస్తాం. చూడండి, 2 మినిట్స్కి రవ్వ అనేది చక్కగా ఉడికిపోయింది కదా. ఈ టైంలో చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ కలర్ కోసం యాడ్ చేస్తున్నానండి, అది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలర్ అనేది రవ్వలో బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే చూసారు కదండి, ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదండి. ఈ కొలతలతో ఒకసారి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతసేపు అయినా అలాగే ఉంటుందండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. శ్రావణ మాసానికి మీరు కూడా మా ఇంట్లో ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో simple and taste quick recipes కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఈ వీడియోస్ పెట్టిన నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి. Thanks for watching. Bye friends.